పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం తెలంగాణ యాదవ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, బహుజన మహాసభ ఖమ్మం జిల్లా కన్వీనర్, రాష్ట్ర నాయకులు లిక్కి కృష్ణారావు యాదవ్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, నిన్న అసెంబ్లీలో గొర్రెల పంపిణీ పథకానికి సంబంధించి కేసీఆర్ ఈ బడ్జెట్లో నిధులు కేటాయించలేదు అని అన్నారు. గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, వివరించండి.
ఇక్కడ ఒక విషయాన్ని మనం మనం అంటే సమాజంలో పాటు సమాజంలో భాగమైన యాదవులం కూడా గమనించాల్సిన విషయం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి ఒక మాట చెప్పాలంటే, ఇవాళ వాళ్ళ విమర్శలు కానీ ఈ ఉన్న ప్రభుత్వం మీద చేసే దాని మీద చూసినప్పుడు మనకు నవ్వేస్తూ ఉంటుంది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కవి ఒక పద్యం చెప్పిండు సత్యనారాయణ, ధనమెక్కిన మదమెక్కును, మదమెక్కిన మచ్చరంబు మాయక ఎక్కును, ధనముడిగిన మదముడుగును, మదముడిగిన మచ్చరంబు మాయకు ఉడుగును అన్నట్టు. ఇది నిజంగా ఈ కేసీఆర్ కుటుంబానికి మొత్తం కూడా భవిష్యత్తులో అర్థమైద్దేమో. అది తెలంగాణ సమాజం తీసుకునే నిర్ణయం. ఈ మాట నేను ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో యాదవుల్ని చేసినంత మోసం, దళితుల్ని బహు అది దళిత బంధు పేరు మీద చేసినంత మోసం, రాజకీయాల్లో దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తున్నన్ని మోసం ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా సామాజిక స్పృహ లేకుండా ఇంత మోసం చేయదు. ఇతను అధికారంలోకి రాకముందే నేను దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే నేను దళితులకు మూడెకరాల భూమి ఇస్తానని, దాని తర్వాత అతను గొర్రెలు వృత్తిదారులందరిని కూడా సర్వతోముఖాభివృద్ధి చేస్తానని, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా విత్తనాభివృద్ధి భాండాగారాలు నేను నెలకొల్పుతున్నానని, నిరుద్యోగులకు వృత్తిస్తానని, ఈ గవర్నమెంట్ తరపున ఉద్యోగాలు మొత్తం కూడా జాబ్ క్యాలెండర్లు వేస్తానని, అసలు ఈ పాలన స్వర్ణయుగమని, దీనికి ఒక బంగారు తెలంగాణ అని అతని పేరు పెట్టి, మరి అతను ఈ రోజు మానసికంగా అతను ఏ పరిస్థితులు ఉంటాడో మనకి తెలియదు. ఎందుకంటే ఆ కుటుంబంతో మనకేం పరిచయాలు లేవు, పరిచయం చేసిన వ్యక్తులు కూడా మనకు తెలియదు. అతను ఎప్పుడు మాట్లాడినా వెంకటరాముడిలాగా నా ఇంటి వెనక ఏంటి, నా ఇంటి ముందల ఏంటి, నేను ఒక్కరోజు భిక్షాటన పోకపోతే నాదంతా ఏంటి అని అతను నా చిన్నప్పుడు పల్లెటూళ్ళల్లో అనుకుంటే తిరిగేవాడు అనమాట. సరే, ఈ విషయాలన్నీ కూడా ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే, అధికారంలో ఉన్నప్పుడు మనం ఇచ్చిన వాగ్దానాల్ని సెంటు పర్సెంట్ కాకపోయినా డెబ్బై శాతం ఎనభై శాతం అమలు చేసిన తర్వాత ఈ ఉన్న ప్రభుత్వాల్ని మన స్థాయిలో ఎందుకయ్యా నువ్వు ఇట్లా మోసం చేస్తున్నావు అని అడిగే నైతిక హక్కు ఏ వ్యక్తికి కానీ లేకపోతే పార్టీకి కానీ లేకపోతే ప్రభుత్వానికి ఉంటాయి. అందులో సంజాయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ కేసీఆర్ చేసిన, ఆయన ప్రభుత్వం చేసిన వాగ్దానాలలో బహుజన బిడ్డలకి చేసినంత దుర్మార్గము, ద్రోహము అసలు అంతింత కాదు. ఇక అది వాళ్ళని ఇలా తెలంగాణ సమాజం, ఈ సమాజంలో ఇంకా వాళ్ళని రాజకీయంగా మనం ఆ స్థాయికి అసెంబ్లీకి పంపే స్థాయికి పోయినామంటే అది మనకు రాజకీయంగా పరిపక్వత లేకపోవటమా, లేకపోతే అందరూ ఇంతేలే అనే ఒక భ్రమలు ఉండటం అనేది అది సమాజం నిర్ణయించాల్సిన విషయం. నిన్న అతను నేను పెట్టిన దళిత బంధు కానీ లేకపోతే యాదవులకు పెట్టిన గొర్రెల స్కీమును కానీ మీరు నీరు కా కార్చారు, మీరు దాన్ని నిర్వీర్యం చేశారు అని అతను మరి ఏ మూడ్లో ఉన్నాడో ఆయన స్థితి ఏందో నాకు తెలియదు, కానీ అది పచ్చి అబద్ధంగా అతను చేశాడు. ఎందుకంటే అతను సెకండ్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత యాదవులు ఈ తెలంగాణలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మీ గొర్రెలు కొనిస్తానని, దాంతోనే మాంసం ఉత్పత్తి, పాల ఉత్పత్తి కాకుండా యాదవుల యొక్క ఆర్థిక స్థితిగతులు బాగుపడతాయనే మాట అతను చెప్పడం జరిగింది. సరే, గతంలో పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల్లో అత్యంత బాధాకరమైన విషయం, సమాజమే నివ్వెరపోయే పరిస్థితి ఏంటంటే ఒక్క స్కూటర్ మీద రెండు వందల ఇరవై గొర్రెల్ని ట్రాన్స్పోర్ట్ చేసినట్టుగా రికార్డ్ చేసి బిల్లులు ఇచ్చిన అత్యంత నీచాతి నీచమైన అవినీతి పాలకుడైన ఇతను ఇలా ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు గొర్రెల స్కీమ్లో అంటే స్కామ్లో అరెస్ట్ అయ్యే ఆఫీసర్లు ఇవాళ ఉన్నారు. అతనికి మోరల్ వాల్యూస్ లేవు.
అతను ఏంటంటే ఈ తెలంగాణ సమాజాన్ని తన స్థాయిలో ఏమనుకుంటాడంటే, నేను అత్యంత మేధావిని, ఈ సమాజం నా యొక్క ప్రవర్తనని పట్టించుకోదు, కాబట్టి నేను ఏది ఈ తెలంగాణ భాషలో మాట్లాడితే దాన్ని వాళ్ళు బలపరుస్తారు, నా మాటలు నమ్ముతారనే భ్రమలో అతను, తన కుమారుడు, తన అల్లుడు, తన బిడ్డ అదే చేసి ఇవాళ రెండు వేల పద్నాలుగు కంటే ముందు వాళ్ళ ఆస్తులేంటి, ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ ఆస్తులు ఏంటంటే అసలు ఎంత పర్సంటేజీలో వాళ్ళ ఆస్తులు ఇక్కడ తెలంగాణ ప్రకృతిని సంపదను దోసుకుంటానికి వాళ్ళ మీద జరిగే ఈ స్కాములలో జరిగే ఈ జడ్జీల విషయాన్ని మనం చూస్తూ ఉంటే ఆశ్చర్యపోతాం. ఒక పాలకుడు ప్రజల ఓట్లతోనే అధికారం వచ్చిన తర్వాత ఇంత దుర్మార్గంగా కూడా ప్రవర్తిస్తారా అంటానికి ఈ కేసీఆర్ కుటుంబమే ఇది. ఇవాళ అతను హరీష్ రావు, కేటీఆర్ అసెంబ్లీలలో మాట్లాడుతూ నువ్వు ఆరు గ్యారంటీలు ఎందుకు అమలు చేయలేదు అంటే ఎంత నైతికంగా అంటే వదిలిపెట్టేసి అసలు వాళ్ళని ఏ పదంతో పోల్చాలనో, ఎందుకంటే వాళ్ళకంటే లేకపోతే మనకన్నా ఉంది కాబట్టి అది ఎవడుకుంటుంది నైతికకు? మీరిచ్చిన మేనిఫెస్టో రెండు కూడా మీరు అమలు చేస్తే ఇవాళ మేము ఇంత చేశాం కదా, ఇవాళ మీరు కూడా ఇచ్చిన దాన్ని ఎందుకు అమలు చేయట్లేదని మీరు అడిగే నైతిక హక్కు ఉంటుంది. ఇవాళ మీరు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదని, విద్యుత్ ఎందుకు తగ్గియలేదని, లేకపోతే అపాయింట్మెంట్స్ ఏది ఉద్యోగ నోటిఫికేషన్, అసలు ఏనాడైనా నీ జీవితంలో నీ ప్రభుత్వంలో ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తే అమ్ముకున్నావు కదా. సింగరేణి సంస్థలో శ్రీధర బోర్ధర ఎవడో ఒకరు ఎండీని పెట్టి ఆ వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసి కనీసం కార్మికులు ఒక్కాడి నుంచి ఒక్కాడికి ట్రాన్స్ఫర్ కావాలంటే కూడా లక్షలాది రూపాయలు వసూలు చేశారు కదా. మెడికల్ బోర్డు అన్ఫిట్ మీద ఆ బోర్డు పేరు మీద కోట్లాది రూపాయలు తినేను మీకు ఆ మోరల్ శాలీలో. సరే, ఏదేమైనా ఇక బరిదీగించి అనొచ్చు అనుకుంటా. ఇక వాళ్ళు అట్లా మాట్లాడేటప్పుడు అతని మాటని నేను సమాజం పట్టిస్తుందని పట్టించుకుంటుందని అనుకోను. రెండవ విషయం ఏంటంటే, ఫస్ట్ అతను ఆరు లక్షల ఎనభై వేల మంది యాదవులకి గొర్రెల స్కీమ్ అతను ప్రకటించాడు. అంటే యాదవుడుగా తెలంగాణలో పుడితే వాళ్ళందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉంటే వాళ్ళందరికీ కూడా ఇస్తారు. మరి నువ్వు ఎంతమందికి ఇచ్చినావు?
సుమారు రెండు లక్షల రెండు లక్షల యాభై వేల మందికి మించి ఇయ్యలేదు కదా. సరే, ఇచ్చిన వాళ్ళందరికీ నువ్వు వాళ్ళ ఇళ్ళ దగ్గర ఇరవై గొర్రెలు ఒక పొట్టేల్ని పంపించావా? నీకు నిజంగా కేసీఆర్ ఈ సమాజాన్ని ఎప్పుడు మాయమాటలతోని మోసం చేస్తావంటే ఎవరు సహించరు. నా జాతి బిడ్డలు ఇవాళ కోట్లాది రూపాయలు సుమారు రెండు రెండున్నర సంవత్సరాల క్రితం ఇంతకుముందు ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేసేదాన్ని నలభై మూడు వేల రూపాయలు చేసి అది బ్యాంకులల్లో డిపాజిట్ చేసుకొని ఆ వడ్డీని కూడా కక్కుర్తిగా తిని నీచంగా ప్రవర్తించిన ప్రభుత్వం కదా నీది. నువ్వు మా గురించి మాట్లాడుతున్నావంటే ఇదంతా ఎందుకు నీకు? హుజూరా హుజూర్ హుజూరాబాదు బైపోల్స్లో యాదవులందరికి కూడా గొర్రెల సేవ ప్రకటించి నగదుగా మీ అందరికీ ఇస్తానన్నావు కేసీఆర్.
హుజూరాబాదా
కనీసం ఆ హుజూరాబాదులో ఇచ్చావా? దాని తర్వాత ఫ్రీజ్ చేసి ఆ డబ్బుల్ని మళ్ళీ నువ్వు గవర్నమెంట్కి జమ చేసుకున్నావు కదా. అంటే యాదవులకు నువ్వు అది మేలు చేసినట్ట? మునుగోడు ఎన్నికలలో యాదవులకి, ఎస్టీలకి అందరికి కూడా నువ్వు స్కీమును ప్రకటించారు కదా. ఎస్టీలకి పదివేల ఏది పది లక్షలు, తర్వాత యాదవులకి ఒక లక్ష డెబ్బై వేలని ఇచ్చావా ఈనాటి వరకు?
ఎస్సీ ఎస్సీ బంధు, దళిత బంధా?
దళిత బంధులో గిరిజన బంధు అని కూడా పెట్టిండు అన్న. గిరిజన బంధులో కూడా అతను మోసం చేశాడు కదా. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పే విషయం ఏంటంటే, అతను త అతను కానీ అతని కుటుంబం అడిగే అసెంబ్లీలో అడిగేదానికి కానీ సమాజంలో వాళ్ళు ఇలా ప్రవర్తించే తీరుని ఈ సమాజం పట్టించుకోదు. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు రేపు కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, లేకపోతే హరీష్ రావు అయినా, రేపు రేవంత్ రెడ్డి అయినా, ఇంకొక రెడ్డి అయినా, ఇంకో మల్లయ్య అయినా, ఎల్లయ్య అయినా సమాజానికి ఏదైతే చెప్పావో ఆనెస్ట్గా నీకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి నువ్వు ఆ సమాజ సమస్యలను పట్టించుకున్నప్పుడే ఈ సమాజం రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీలను గౌరవిస్తుంది తప్ప, లేకపోతే మిమ్మల అధపత లోకానికి ఇరవై అడుగుల లోతులో పెడతానంటాడు కేసీఆర్. మిమ్మల్ని కూడా ఈ తెలంగాణ సమాజం ఎవరు సమాజాన్ని మోసం చేసినా, ఏ కులాన్ని మోసం చేసినా, నా దళితులకి, గిరిజనులకి, అసలు బీసీలకి, మైనార్టీలకి నువ్వు చేయని మోసం ఏంటి కేసీఆర్? కాబట్టి ఇప్పటికైనా అవసరం అనుకుంటే నీ పద్ధతి మార్చుకొని, ఒకవేళ ఏమన్నా నీకు ఆరోగ్యం బాగాలేకపోతే చెకప్ అలాంటివి చేసుకో. నువ్వేంటే కోట్లాది రూపాయలు, లక్షల కోట్లు ఉన్నాయి. దాని తర్వాత నిజాలు చెప్పి ఈ ఈ నడిచే ప్రభుత్వం ఏమి తప్పులు చేస్తుందో ఈ సమాజానికి వివరిస్తే నీకు కానీ, నీ కొడుకు కానీ, నీ అల్లుడికి కానీ నీ కూతురుకు కానీ గౌరవం ఉంటుందని కేసీఆర్ మాటల్ని యాదవ సమాజం నవ నమ్మే పరిస్థితి లేదు, నమ్మదు. అసలు యాదవ ఆత్మగౌరవం కోసం ఉన్నోళ్ళు ఆ పార్టీలో సరే ఉంటారా ఉండరా, ఇక అది అంత దూరం లోతు కూడా వేస్ట్ అనుకో. ఈ నిన్ను గమనిస్తారు, మీ రాజకీయాల్ని పరిసమాప్తి చేస్తారని నేను ఆశిస్తూ ఈ ఈ సందర్భంగా మీరు దీనికి అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత తెలియజేస్తాను.